నమస్తే, AP spot news కి స్వాగతం. నా పేరు సిరి. ముందుగా AP spot news లోని ముఖ్యాంశాలు.
ఎండలు మండుతున్నాయి. దాహంకి జనం అల్లాడిపోతున్నారు. గుక్కెడు నీటి కోసం మహిళలు సుదూర ప్రాంతాలకు పరుగులు తీస్తున్నారు. ఊట బావుల్లో ఉన్న కలుషిత నీటితో గొంతు తడుపుతున్నా ఇవేవి పట్టనట్లు వ్యవహరించి మొక్కుబడిగా సాగుతుంది రాజాం మున్సిపాలిటీ. రాజాం మున్సిపాలిటీ పరిధిలో రక్షిత తాగునీటి సరఫరా మొక్కుబడిగా సాగుతోంది. రాజాం పట్టణ ప్రజలకు రక్షిత నీటిని అందించే పథకానికి రేగిడి మండలం సంకిలి నాగావళి నది నుంచి పంపింగ్ చేస్తున్నారు. అక్కడి ఊట బావుల్లో ఉన్న భారీ మోటార్లలో ఒకటి గతంలో మొరాయించింది. అయినా నెలలు గడుస్తున్న వినియోగంలోకి తెచ్చేందుకు పూర్తి స్థాయిలో అధికారులు శ్రద్ధ చూపకపోవడంతో ఇప్పటికీ త్రాగునీటి సరఫరా లేక ప్రజలు దాహం కేకలు వినిపిస్తున్నాయి. దీంతో పట్టణంలో సుమారు 50,000 జనాభా బిందెడు నీటికి కటకటలాడుతున్నప్పటికీ కొన్ని ప్రాంతాలకు ట్యాంకర్లతో అరకొర నీటిని సరఫరా చేస్తున్నా ఎటూ చాలని పరిస్థితి నెలకొంది. అధిక శాతం నీళ్లలో బోర్లకు మోటార్లు ఉన్నా ఉప్పు నీరు, ఫ్లోరైడ్ నీళ్లు కావడంతో తాగలేకపోతున్నామని, ఇప్పటికైనా జిల్లా ఉన్నతాధికారులు దీనిపై దృష్టి సారించకపోతే రానున్న ఎండలకు ఎటువంటి పరిణామాలు ఎదుర్కోవలసి వస్తుందో పలువురు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
నువ్వు కొన్ని మాట్లాడు.
అందరూ నీళ్ళు మోసుడు, పంచులేద్దాము, మాటలు పోతారు, బాటలు పోయడము, అన్ని చేయాలి. నీళ్ళు లేకపోవడం.